హలో అండి, welcome to S S Vantalu and Poojalu. ఈరోజు వీడియో వచ్చేసి దోసకాయ టమాటా పచ్చడి. ఇది రోడ్డు పచ్చడి అని కూడా అనొచ్చు. రోలు ఉన్న వాళ్ళు రోట్లో వేసుకొని నూరుకొని తింటే అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వేడివేడి అన్నంలో ఈ స్పూను పచ్చడి వేసేసుకొని కొంచెం నెయ్యి వేసేసుకొని తింటే ఏ బిర్యానీ అవసరం లేదని అంత టేస్ట్ ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటి అనేది కూడా మనం చూసేద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసుకొని మన కారం తగ్గట్టుగా పచ్చిమిర్చి వేసేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కొంచెం రోస్ట్ అయ్యాక ఇందులోనే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇది కొంచెం రోస్ట్ అయ్యాక ఇందులోనే చివర్లో మనకు నువ్వులు అనేది ఏంటంటే తొందరలో వేగిపోతాయి కాబట్టి చివర్లో వేసుకోవాలి. ఒక సగం కప్పు నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేసేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు చింతపండు రెక్కలు వేసేసుకోవాలి. ఇదంతా మిక్సీ జార్లో వేసి ఉంచుకొని అదే మూకుల్లో మళ్ళీ ఒక గంటెడు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక దోసకాయ వేసేసుకోవాలి. ఇలా పొట్టు గీసేసి శుభ్రం చేసి కోసేసుకొని దోసకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అవి వేగాక తర్వాత ఒక రెండు టమాటాలు, ఇవి కొంచెం గట్టిగా ఉంటే టమాటాలు బాగుంటాయి, మరి పండ్లు అయితే బాగుంటుంది పచ్చడి కాబట్టి కొంచెం దూరగా ఉన్న వాటిని ఒక రెండు టమాటాలు వేసేసి కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఎంత సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. చూశారు కదా, ఈ విధంగా మనకు ఉడికిపోతాయి. మరీ మెత్తగా ఉడికితే బాగుండదు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోండి, మరీ ఎక్కువ వద్దు. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనికి సరిపడా మనం సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా సాల్ట్ నేను సపరేట్ సపరేట్ రెండుసార్లు ఎందుకు వేసానంటే కొత్తగా చేసేవాళ్ళు వాళ్ళకు సాల్ట్ అనేది సుమారు తెలియదు కాబట్టి దీనికి సరిపడా దీనికి ఆ కర్రీకి సరిపడా కర్రీ వేసేసుకుంటే వాళ్ళకు అందాజ తెలిసిపోతుందని ఇలా రెండుసార్లు సాల్ట్ వేసేసాను. దీన్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వెల్లిపాయలు వేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ఉడికించుకున్న దోసకాయ టమాటా ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. దీన్ని కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకుంటే పచ్చడి బాగుండదండి. అక్కడక్కడ ఇట్లా పీసెస్ వస్తుంటే పంట కిందకి చాలా బాగుంటుంది. దీన్ని ఇందాక ముక్కల్లో సపరేట్ చేసుకొని ఒక ఉల్లిపాయని ఈ విధంగా తరిగి ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో తాలింపు పెట్టేసుకోవాలండి. తాలింపు కోసం స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసి ఒక గంటెడు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను తాలింపు గింజలు వేసేసుకొని కొంచెం ఇంగు వేసుకోవాలి.
చివరిలో కరివేపాకు వేసేసుకొని ఇందులో వేసేసుకుంటే మనకు దోసకాయ టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. అంతేనండి. ఇది దోశలకు కూడా బాగుంటుంది, చపాతీ దోశలకు కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవకండి. చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Thank you for watching.